హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నవగ్రహ తిరుపతుల్లో ఒకటైన తిరుపులియంగుడి పెరుమాళ్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. నవగ్రహ తిరుపతులలో మూడవదేవాలయము బుధస్థలము అయిన తిరుపులియంగుడి పెరుమాళ్ దేవాలయం తమిళనాడు రాష్ట్రములో తిరునల్వేలి నుండి తిరుచెందూరు మార్గములో తామ్రపర్ణినదీతీరములో తూత్తుకుడి వద్ద తిరుపులయంగుడి అను గ్రామమునందు ఉన్నది. పన్నెండు మంది కవులు అయిన ఆళ్వారులు దివ్యప్రబంధముయనందు కీర్తించిన మహావిష్ణువు నూట ఎనిమిది దివ్యదేశములలో శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీమహావిష్ణువు దర్శనమిచ్చు డెబ్బై ఐదో దివ్యదేశము తిరుపులియంగుడి పెరుమాళ్ దేవాలయం. ఈ ఆలయము నందు మహావిష్ణువునాభినుండి వెలువడిన కమలమునందు బ్రహ్మ ఉద్భవించినట్లున్న విగ్రహము దర్శనమిచ్చును. స్వామితూర్పువైపు ముఖముపెట్టి శయనభంగిమలో ధాన్యము కొలుచు పాత్రవంటిదిండుతో దర్శనమిస్తారు. ఆలయములోనికి వచ్చు మార్గము నుండి చూచిన స్వామిపాదములు దర్శించవచ్చును. ఆలయమునకు రెండు ప్రాకారములున్నవి. ఆలయ కథనము ప్రకారము విష్ణుమూర్తి ఒకపర్యాయము లక్ష్మీదేవితోపాటు భూమిపైకి తామ్రపర్ణినది వద్దకు ఏకాంతము కొరకు రాగా, భూదేవి తనను విష్ణుమూర్తి పట్టించుకోలేదని కోపము వచ్చి పాతాళలోకమునకు వెడలిపోయినది. భూదేవి పాతాళలోకమునకు వెళ్ళిపోవుట వలన భూమి చీకటిగా పొడిగా మారినది. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి పాతాళమందు భూదేవిని శాంతపరచి శ్రీదేవి మరియు భూదేవితో దర్శనమిచ్చాడు. భూదేవిని శాంతపరచి భూమిని కాపాడుట వలన స్వామి భూమిబాలగర్ పేరుతో ప్రసిద్ధుడు అయినాడు. పురాణకథనము ప్రకారము దేవతలరాజు దేవేంద్రుడు హిమాలయ పర్వతములందు లేళ్లరూపములో సంచరించుచున్న ఋషి దంపతులలో మగలేడిని వజ్రాయుధయముతో వధించి బ్రహ్మహత్యాపాతకమునకు గురైనాడు. దేవతల గురువైన బృహస్పతి లేదా గురువు సలహాప్రకారము తామ్రపర్ణినదీ తీరమునందు భూమిబాలన్ కొరకు తపస్సు చేసి తామ్రపర్ణినదిలో స్నానము చేసి బ్రహ్మహత్యాపాతకము నుండి విముక్తి పొందినాడు. విముక్తుడైన ఇంద్రుడు ఈ ప్రదేశమునందు పెద్దయాగము చేశాడు. అంతేకాక వశిష్ఠుడుని కుమార్తెను పరుష పదజాలముతో అవమానించి ఆతని శాపవశమున రాక్షసరూపుడైన యజ్ఞశర్మకు దర్శననిచ్చి శాపవిముక్తుడిని చేసిన విష్ణువు దర్శనము ఇచ్చిన దివ్యప్రదేశము. తమిళ వైకాశి లేదా మే, జూన్ మాసమునందు ఐదు రోజులు నవతిరుపతి దేవాలయములలో జరుపబడు గరుడ్సేవ ఉత్సవము నందు తొమ్మిది ఆలయముల ఉత్సవమూర్తులను గరుడ్వాహములపై ఊరేగింపుగా అల్వర్ తిరునగిరి ఆలయమునకు చేర్చెదరు. తొమ్మిది ఆలయములందు ఆలయమూర్తుల శ్లోకములను పారాయణ చేయుచూ ఒక పల్లకిలో అల్వర్ తిరునగిరి నమ్మాళ్వార్ ఉత్సవమూర్తిని పొలముల ద్వారా ఊరేగింపుగా నవతిరుపతులు త్రిప్పి, రెండపల్లకీనందు తిరుకల్లూరు నుండి మధురకవి ఆళ్వార్ ఉత్సవమూర్తిని తొమ్మిది ఆలయ ప్రాకారములందు ఊరేగించి తొమ్మిది ఆలయమూర్తులకు చెందిన గరుడ్వాహనములతోపాటు చివరిగా రాత్రికి అల్వర్ తిరునగిరి ఆలయమునకు చేర్చి దివ్యక్షేత్రములైన నవతిరుపతులు సంతోషముగా నుండవలెనని ప్రార్థించుచూ నూట ఎనిమిది దివ్యదేశములలోవలెనే మంగళాశాసనము పఠింతురు.
ఈ ప్రాంతములో జరుగు ఈ ముఖ్యమైనయుత్సవమును అనేకవేలమంది భక్తులు తిలకించెదరు. తిరుపులియంగుడి పెరుమాళ్ బుధగ్రహమునకు అధిపతి. జాతకచక్రములో జన్మలగ్నమందు బుధుడు నీచస్థితిలో ఉన్న వార్కి అస్థిరత్వమైన మనస్సు, హేతుబద్ధత లేని జీవితం, తొందరపాటుగా మాట్లాడుట, మాట్లాడలేకపోవుట, చదువులో ఆటంకములు, చర్మసంబంధమైన సమస్యలు, నరముల సంబంధమైన సమస్యలు, జ్ఞాపకశక్తి క్షీణించుట మరియు అర్థము చేసుకొనుటలో ఇబ్బంది తదితర సమస్యలు వచ్చును. కావున పులియంగుడి పెరుమాళ్ ను అర్చించిన బుధగ్రహదోషములను నివారణగుటతోపాటు శుభఫలితములు కలుగును. ఆలయము ఉదయం సున్నా ఎనిమిది నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు, తిరిగి ఒంటిగంట నుండి సాయంత్రం ఆరు వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.